లేదు మన మేడం is
నేను చెప్తూనే ఉన్నా ఉండు, ఎందుకు పోతున్నావు, దేనికి పోతున్నావు,
ఎందుకు పోవద్దు మా వాడు? 3 o'clock దాకా మాట్లాడింది మేడం.
ఎవరు చేది ఎందుకు మాట్లాడినా 3 వరకు?
ఇంకా ఆడు
ఎందుకు మాట్లాడతా పోయి ఎంత 24 hours అవుతుంది చూడక మాట్లాడక.
అమ్మో చూసినావా?
అంటే నువ్వు పోయినావు, వదిలిపెట్టిపోయినావు, కానీ నేను గుర్తుకు రాలేదా?
నీకెందుకు, నాకు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటా, ఏది స్టోరీ వేరే పిల్లది కూడా పెట్టుకుంటా, నీకేమైతుంది? నువ్వు నా పిల్లవా?
నీ అమ్మ తెచ్చిచ్చిందా ఆమెని, మీ అయ్య తెచ్చిచ్చిందా?
నేను తెచ్చుకున్నా, నా ప్రేమతో నేను తెచ్చుకున్నా ఆ పిల్ల.
పండగకి అర్జునకు చెప్పాలా?
నేను ఏదో మజాకన్నా, ఎందుకు అరుస్తున్నావు అట్లా? నీకెందుకు అయినా సరే నేను తెచ్చుకుంటే?
మజాకే మజాక్, ఏ ఎట్లా మజాక్ ఆడతావురా?
ప్రతి ఒక్కరు ఆడదాని వల్ల ప్రతి ఒక్కడు వంగుతాడు.
హలో,
కోనసీమ కుర్రదాన్ని రో, నా సామిరంగ కోరికెంతో ఉన్నదాన్ని.
ఆ అబ్బాయి ఏడుంటాడు నాకు తెలియదు, నా దగ్గరకు వస్తా అని అంటున్నాడు, మనం బయటికి పోదాం అని అడిగిండు.
పో, నీ ఇష్టం, ఆల్ the best, పో.
ఆనందే మళ్ళీ నన్ను ఎందుకు మమ్మ అని పిలుస్తావు, నేను తినిపించే వరకు ఎందుకు తినవు, తిన్నదా లేదా, కూసుందా లేదా, ఏం చేస్తుందని ఆలోచించినావా?
నా పిల్లవేమో నన్ను, నిన్ను చూసుకోవడానికి నేను.
నేను ఎందుకు ఏడుస్తా? ఒక రోజుకే నేను ఎట్లనో ఉన్నా, ఇంకా 2 రోజులు 3 రోజులు అంటే ఎట్లుంటా చెప్పు నిన్ను వదిలిపెట్టి.
Right, hey guys, welcome back to your channel.
Mister Ajay official.
Mister Ajay Official.
తినలేదా?
పాపం ఆమె డల్ ఉందన్న వదిలేసి.
సో గాయస్ థింగ్ ఏంటంటే ఇక్కడ సుమ్మి మౌని సారీ ఫ్లోర్ వచ్చేసింది. సో గాయస్ మౌని అయితే చాలా డల్ ఉంది. సో ఎందుకు ఏంటి అని చెప్పి అడిగితే నార్మల్గా ఏం లేదన్నా ఇదని అని చెప్తుంది.
అది కథ కాదు, నాకు తెలుసు కథ కడతాను.
నువ్వు చెప్పు కదా, ఏందో చెప్పు స్టోరీ.
Ravan గారు చెప్పకుండా చేయకుండా Vijayawada వేయండు. అది మన లేదు మన మేడం
చెప్పకుండా చేయకుండా అంటే ఇప్పుడు
నేను చెప్తూనే ఉన్నా ఉండు, ఎందుకు పోతున్నావు, దేనికి పోతున్నావు,
is ఎందుకు పోవద్దు మా వాడు? మావాడు ఇంకా తిరిగొద్దా?
ఇన్ని రోజులు ఉన్నాడు పోయిండు చాలు, నేను వచ్చినా కాబట్టి ఉండాలా?
అయ్యో అజ్జు వాళ్ళ తమ్ముడు అంటే ఎట్లుంటాడు, మినిమం ఉంటాడు. వాడు కూడా Vijayawada లో ఇంకొక
ఎందుకు
మా తమ్ముడు అంటే మినిమం ఉంటుంది, అర్థమైందా? సరే నీకు ఒకటి చెప్తానే, నీకు డేర్ ఇస్తా. ఫైర్ గర్లే కదా నువ్వు కూడా, కానీ ఫైర్ గర్ల్స్లో లవడో లవడో అవన్నీ ఉండే, కానీ నీకు డేర్ ఇస్తున్నా జస్ట్. డేర్ ఏంటంటే Ravan గానికి ఫోన్ చేసి చెయ్యి అన్నావు అనుకో దవడకేసి దెంగి తిన్నే చెప్తున్నా మీ పిల్ల బచ్చా.
చేస్తా?
డేర్ ఏంటంటే Ravan గానికి ఫోన్ చేసి, Ravan నన్ను 2-3 డేస్ నుంచి ఒక పోరడు కలుద్దాం రా కలుద్దాం రా కలుద్దాం రా అంటుండు, ఏం చేయాలి పోతున్నా నేను అదే అని అంటారు అని చెప్పు.
పెద్ద ప్లానింగే.
Ravan గన్ రియాక్షన్
మరి నిజంగా ఎవరైనా మెసేజ్ చేసారు అట్లా?
నా బతుకులో మన్ను.
అయ్యో అట్లా ఎవరైనా అబ్బాయి మెసేజ్ చేస్తే నీకు హక్కు ఉందా చెల్లుందా అడుగు, సరేనా? సరే పోనీ కానీ
డేర్ ఫోన్ ఆయన రియాక్షన్ ఏమొస్తుందో మనం తెలుసుకుందాం. ఇప్పుడు తమ్ముడికి నీ మీద ఎంత ప్రేమ ఉందో.
ఓకే రైట్.
సన్నా చేస్తావా? మంచిగా మాట్లాడాలి, మంచిగా మాట్లాడేది అనుకో చూడు.
ఏ Ravan గాడికి మౌని మీద మనసు ఉంది, మనసు అంటే ప్రేమ ఉంది, అన్నీ ఉంది.
అన్న అన్న వీళ్ళ ఫోన్లు దేవుడు, మేము రాత్రి ఎట్లా ఫోన్ మా 3 o'clock దాకా మాట్లాడింది మేడం.
ఎవరు చేది ఎందుకు మాట్లాడినా 3 వరకు?
ఇంకా ఆడు
ఎందుకు మాట్లాడతా పోయి ఎంత 24 hours అవుతుంది చూడక మాట్లాడక.
అమ్మో చూసినావా? మళ్ళీ ఎంత ఏం చెప్పి తెలుసా, మిస్ you baby, ఎప్పుడు వస్తావు, నానా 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 ఏ అన్ని బట్టే భాష అన్న మాకు మాకు భాష అర్థం కావద్దని చెప్పి కన్నడ మాట్లాడుకుంటారు వీళ్ళు.
బేబీ అనలే అమ్మా అన్న, బేబీ అనలే, నాన్న అనలే అన్న, నాన్న అనలే, అమ్మ తోడన్న నాన్న అనలే అన్న, నాన్న అనలే.
అన్నీ మాట్లాడతారు.
వాడంటాడు నేనన్నా, మా అమ్మ అంటాడు నేను ఎందుకంట.
ఏమంటారు ఏమంటాడు?
మమ్మనా
నువ్వు మమ్మ అంటే నువ్వు డాడా అను.
నిజం కావాలని రికార్డు చూపిస్తా.
అన్న, డాడా అంటే మీనింగ్ తెలుసా అన్న?
ప్లీజ్ సారీ.
డాడా అంటే హస్బెండ్.
ఓకే ఓకే నాకు తెలియదు, సారీ. హస్బెండా? కరెక్టే అన్నది అయితే. ఓకే
డాడా అంటే హస్బెండ్.
నేను అది ఎప్పుడు అట్లా పిలవలే.
ఏ సరే లాగొద్దు, ఫోన్ చేయి.
సరే ఇప్పుడు ఫోన్ చేస్తా. సో నా ఫోన్ ఏం చేసి బెటర్, నీ సుమ్మి ఫోన్ ఏం చేయ, నా ఫోన్లో నా ఫోన్ ఏదో ఒకటి
అంటే నా ఫోన్ నుంచి చేసే లేపడుగా, అందుకు.
వీళ్ళేమో కొట్లాడుకురు అన్న, అలిగిరు పాపం ఇద్దరు పోరలు.
ఏముండదు అంత ఎంత టామ్ అండ్ జెర్రీ ఆటలు ఏమంది పిల్ల పుక్కు తమాషాలు.
చూద్దాం తమ్ముడుగా నీకేమైనా బయట పడుతుంది అలా.
ఈరోజు Ravan గాడు చూద్దాం ఏమంటాడు వాడు, మాట్లాడతాడు. Vijayawada పోయి తమాషా చేస్తారు వీళ్ళు.
స్టోరీలు పెడుతున్నాడు, అన్నీ పెడుతున్నాడు, పెట్టుకోమను నేను పెడతా.
చూస్తున్నా
స్టోరీ చూసినావా అన్నయ్యలా?
ఏం స్టోరీ
గుండె పగిలిపోయింది సార్ది, అట్లా స్టోరీ పెట్టిండి అలా
ఓడు.
మీ తమ్ముడు ముద్దుల
Ravan గాడు.
ఏ నేను చూడలే.
తమ్ముడిది చూసుకో.
చూడు జల్దీ చూడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీ చూడు.
ఇంకో అమ్మాయి బ్రేకప్ చెప్పి, నేను బ్రేకప్ చెప్పి ఇంకో అమ్మాయి వచ్చినట్టుంది, అందుకే చెప్పి పెట్టిండు.
ఏ మా తమ్ముడు ట్రూగా లవ్ చేస్తాడు ఎవరినైనా సరే.
ట్రూగా లవ్ చేసి అందుకే బ్రేక్ హార్ట్ది పెట్టిండు కదా,
షూ షూ
చూసుకో.
హలో హలో
ఏం చేస్తున్నావు?
హలో.
హలో, ఏం చేస్తున్నావే?
ఏం ఏం లేదు, పడుకున్నా.
ఎందుకు అంటే నువ్వు పోయినావు వదిలిపెట్టిపోయినావు కానీ నేను గుర్తుకు రాలేదా?
ఆ?
పోయినావు వదిలిపెట్టి నేను గుర్తుకు రాలేదా?
గుర్తుకొచ్చాడని ఉన్నారు కదా అక్క వాళ్ళు.
అక్క వాళ్ళు ఉంటే ఏంది, అక్క వాళ్ళతోటి ఎట్లా మాట్లాడాలా, నీతో మాట్లాడినట్టు అక్క వాళ్ళతో ఎట్లుంటుంది చెప్పు.
ఆ?
పోయినావు, నీది నువ్వు చూసుకుంటున్నావు, నీది నువ్వు ఉంటున్నావు, తిన్నదా లేదా, కూసుందా లేదా, ఏం చేస్తుందని ఆలోచించినావా?
ఆ పిల్లవేమో నువ్వు, నిన్ను చూసుకోవడానికి నేను.
హలో
నేను ఇచ్చినట్టు చేయి ఫస్ట్.
హలో.
హలో, నా పిల్లవా నిన్ను నేను చూసుకోవడానికంటే?
సరే కానీ ఒకటి అడుగుతా.
ఏమడుగుతావు?
ఎవరో నాకు 1 వీక్ నుంచి మెసేజ్ చేస్తున్నాడు, నాకు నువ్వు కావాలి అని అంటున్నాడు. నేను ఫ్రెండ్ లాగా ఉందామని చెప్తే సరే ఫ్రెండ్ లాగా అని అన్నాడు.
ఎవరు
మళ్ళీ నిన్న ప్రపోజ్ చేసి నీతోటి నేను డేట్కి అంటే నిన్ను డేట్కి పిలుస్తా వస్తావా అని అడుగుతున్నాడు.
ఎవరు అసలుకి? నీకెందుకు డేట్ అడుగుతుండు? నువ్వేంది ఫ్రెండ్ అని
ఏమో తెలీదు.
ఏం తెలియదు.
ఆ అబ్బాయి ఏడుంటాడు నాకు తెలీదు. నా దగ్గరకు వస్తా అని అంటున్నాడు, మనం బయటికి పోదాం అని అడిగిండు. నేను అన్నా అంటే నా లవర్కి చెప్పి చెప్తా అని అన్నా.
మళ్ళీ చెప్పు, మళ్ళీ మీ పర్సన్ చెప్పి పో, నీ ఇష్టం అది.
నువ్వున్నావు అని తెలియదు, నువ్వున్నావు అని తెలియదు. వాడు నేను లేకపోతే పడి చచ్చిపోతాడు, నేను కావాలంట, నా కోసం ఏమన్నా తెగిస్తాడంట.
మళ్ళీ పో, నిన్ను వాడు ఆపుతుండు, నన్ను అడుగుతున్నావు నువ్వు అట్లా.
ఎందుకు నువ్వు నన్ను లవ్ చేస్తలేవా?
ఏమ్మా నేను చేస్తలే నీకు, నేను ఎప్పుడు చెప్పి
నేను ఏదైనా ఏమన్నా చేసే ముందు నిన్నే అడిగిపోతా కదా Ravan, ఎందుకు అట్లా చేస్తావు?
అడిగి ఎవరికి అడిగినావు, ఏం చెప్పి ఏం చేసినావు, నా మీద వేస్తున్నావు ఇప్పుడు.
ఎందుకు Ravan ఇట్లా చేస్తున్నావు?
పో, నీకు ఇష్టం ఉంటే పో, నాకేం చెప్తున్నావు?
పోవాలా వద్దా Ravan? ఒకటే మాట, నీకు సంబంధం లేదు కదా, అడగడో నీకు ఎందుకు, నేను పోతా అని చెప్పు.
ఎందుకు Ravan ఇట్లా చేస్తున్నావు?
నేనేం చేసినా? పో కదా, పో
పోవాలా వద్దా అదొకటి చెప్పు.
పో, నీ ఇష్టం, ఆల్ the best, పో. పిలుస్తుంది కదా.
ఎందుకు ఇంకో అమ్మాయి ఉందా నీ మనసులో? ఇంకా ఎవరిది ఉంది చెప్పు దా నమ్మన్.
నా మనసులో ఏ పిల్ల లేదు, నువ్వు కూడా లేవు, ఎవ్వరు లేరు.
ఏ లేదే బ్రేకప్ ఎప్పుడు ఎందుకు పెట్టినావురా ఫాల్తుగా? ఎందుకు పెట్టినావు? దేనికి పెట్టినావు?
ఏంది
బ్రేకప్ ఎందుకు పెట్టినావు స్టోరీ?
బ్రేకప్ అంటే లవ్ ఒకటే బ్రేకప్ కాదు, కొన్ని ఉంటాయి అవి కూడా అవుతాయి. నా ఇష్టం వచ్చినా పెట్టుకుంటా, నీకెందుకు?
ఎందుకే?
వీడికి బ్రేకప్ కాలేడు, ఏం మాట్లాడుకోలే, మళ్ళీ బ్రేకప్ స్టోరీలో ఒకటి.
నీకెందుకు? నాకు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటా, ఏది స్టోరీ వేరే పిల్లది కూడా పెట్టుకుంటా, నీకేమైతుంది? నువ్వు నా పిల్లవా?
సారీ Ravan, ఇంకోసారి అని అడగనులే.
అడగకు మళ్ళా.
ఇన్ని రోజులు చేస్తున్నావు అనుకున్నా కానీ ఇప్పుడు అర్థమైందిలే నీకు ఎవరున్నారు నీ మనసులో అనేది.
హలో, హలో, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
ఏం కాలే.
ఏడుస్తున్నావా? ఏడుస్తున్నావా?
నేను ఎందుకు ఏడుస్తా, నాకేం అవసరం?
నేను ఏడుస్తే నీకెందుకు, నేను బాధపడితే నీకెందుకు?
ఏడుపు ఎందుకు ఏడుస్తలేవు?
ఇప్పుడే అన్నావు కదా నన్ను లవ్ చేస్తలే, నేను ఎటన్నా పోనీ నీకు అవసరం లేదు కదా. సరే సరే.
మళ్ళీ ఎప్పుడు పోతున్నావు? మళ్ళా ఎప్పుడు పోతున్నావు మీ బాయ్ ఫ్రెండ్ తోటి బయటకి?
నేను అన్నానారా నేను లవ్ చేస్తున్నానా తనకి? నేను ప్రపోజ్ చేసినానా? యాక్సెప్ట్ చేసినానా? జస్ట్ వాడు రమ్మంటున్నాడని నేను అడిగినా అంతే. ఎందుకు ఊకే డబల్ మీనింగ్ తీసుకుంటావు?
ఎవరికి అడుగుతున్నావు?
చెప్పే వరకు ఆగవా?
నాకెందుకు అడుగుతున్నావు మళ్ళా పోవాలొద్దా అని?
ఏ ఫాల్తుగా చెప్పే వరకు అడుగు, ఏమైంది, ఎట్లా ఎట్లా మెసేజ్ చేసిండు అని అడుగు.
సరే మేడం, ఎట్లా మెసేజ్ చేసిండు?
రైట్స్ లేవా?
చెప్పు. లేవు, నాకెందుకుంటే నువ్వు అట్లా మాట్లాడుతున్నావు?
పక్కన ఎవరున్నారు అమ్మాయి?
ఉంటారు 10 మంది ఉంటారు, నీకెందుకు? మా పిల్ల ఉంది, ఆగు పీపీ, తర్వాత వస్తా. చెప్పు. ఏం లేదు, మా పిల్ల పిలుస్తుంది, తొందరగా చెప్పు, మేము పోతాం మా పిల్ల దగ్గరికి. ఎందుకు సతాయిస్తున్నావు?
ఏమని తిట్టి తిట్టి
నీ అమ్మ తెచ్చిచ్చిందా ఆమెని, మీ అయ్య తెచ్చిచ్చిందా?
నేను తెచ్చుకున్నా, నా ప్రేమతో నేను తెచ్చుకున్నా ఆ పిల్ల.
పండగకి అర్జునకు చెప్పాలా? సిగ్గుందా రా?
ఏం చెప్తావు
నీ మీద నమ్మకంతో ఉంటే నువ్వు ఇంకో దాన్ని ఎట్లా తెచ్చి పెట్టుకుంటావా? నీకోసమే కదా నన్ను అంత అంటే అన్ని రోజుల నుంచి వెయిటింగ్ చేసినావు నువ్వు, అంటే సింగిల్గా ఉన్నావనే కదా నేను వచ్చిన నీ మనసులోకి.
అంటే నేను చచ్చిపోతానా?
ఫాల్తుగా.
సింగిల్ ఉంటే ఎవరు చావడమ్మా, గుర్తుపెట్టుకో. సింగిల్ అనేది కూడా ఒక లైఫే.
మీ అక్క మీ అన్ననే కదా తెచ్చి నన్ను మనం ఇద్దరం లవ్ చేసుకున్నట్టు ఉన్నాము. మీ అన్నకి మీ అక్కకి ఎట్లా మోసం చేస్తావు? నీకు సిగ్గు శరం ఉందా ఏమన్నా? ఫాల్తు లంజా కొడుకు ఎక్కడనో.
ఆ అక్క కూడా ఉంది, అక్కకి చెప్పినా కానీ ఆ పిల్ల
ఏ అక్క గిక్క కాదు, ఫస్ట్ అజయ్ నాకు చెప్పు, అర్థమైందా?
నేను ఏదో మజాకా ఎందుకు అరుస్తున్నావు అట్లా? నీకెందుకు అయినా సరే నేను తెచ్చుకుంటే?
మజాకే మజాక్. ఏ ఎట్లా మజాక్ ఆడతావురా?
ప్రతి ఒక్కరు ఆడదాని వల్ల ప్రతి ఒక్కడు వంగుతాడు.
హలో,
కోనసీమ కుర్రదాన్ని రో, నా సామిరంగ కోరికెంతో ఉన్నదాన్ని రో.
ఏం మజాక్ ఆడతావు చెప్పు.
ఏంది వాయిస్ కట్ అవుతుంది?
సరే ఇప్పుడు నేను ఇంకొంతటి పోయి వచ్చినా అంటే నువ్వు నమ్ముతావా?
నమ్ముతా కాదు, నాకెందుకు చెప్పు, నువ్వు పోతే ఎందుకు, పోకుంటే నాకెందుకు?
ఎరే ఎట్లా పుట్టినవురా నువ్వు? నాకు అర్థం కాదు, ఏం మనిషివిరా నువ్వు? నేను
నువ్వు ఎట్లా పుట్టినావు, నేను కూడా అట్లానే పుట్టినా, చెప్పు.
అది గాడిద కడుపులో పుట్టింది, నువ్వు ఎట్లా పుట్టినవురా?
హలో,
Ravan
మాట్లాడు.
Ravan ఎప్పుడు వస్తావు?
ఏ
ఎందుకు బంగారం
ఏడుస్తుంది.
అవునా నిజంగా ఏడుస్తుంది.
గుర్తుకొస్తున్నావు.
గుర్తుకొస్తున్నావు? ఏడుస్తున్నావు బంగారం?
లేదు, నేను ఎందుకు ఏడుస్తా?
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
గుర్తుకొస్తున్నావు, నువ్వు ఎప్పుడు వస్తావు?
వస్తా ఒక 3 days లో.
లేదు, నువ్వు రేపే రా.
రేపెందుకు అక్కను వదిలిపెట్టి నేను ఎట్లా వస్తా?
నేనే వస్తా లేకపోతే.
ఎడికొస్తావు? డేటింగ్ పోతాను కదా, పో.
లేదు,
మళ్ళా ఇప్పుడు ఎందుకు
దగ్గరకు వస్తా నేను,
సరే, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? ఇలా మాట్లాడు, ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వు రా,
ఎందుకు
నీ దగ్గరకు వస్తా నేను,
నా దగ్గరికి వచ్చి ఏం చేస్తావు?
నీతోటి ఉంటా.
నాతో ఏముంటావు?
ఆడ లేరా అక్క వాళ్ళు?
నీతో
ఎవరు ఒక్కదాని
మాట్లాడే
కాకపోతే ఇంకొకరితోనే ఉంటా Ravan, వస్తావా రావా?
ఉన్నట్టు ఏడుస్తున్నావు.
ఒకటే మాట.
వాళ్ళు ఉన్నారు కదా, ఉండు, 2-3 రోజుల్లో వస్తా.
నీతో లేకపోతే ఇంకెవరితో ఉంటా ఇక్కడ? ఇక్కడ అక్క వాళ్ళు ఎవరి పాటికి వాళ్ళు ఉంటారు.
ఏం చేయమంటున్నావు మళ్ళీ? నేను అన్నం తినిపించి ఆడిపిమంటున్నావు వాళ్ళకి?
ఎట్లా మాట్లాడుతున్నావు ఏంది Ravan, ఫీలింగ్స్ లేకుండా? నిజంగా చెప్పు, నా మీద నీకు ఏ ఫీలింగ్స్ లేవా?
హలో, నోట్లేం పెట్టుకున్నావు? తీ పక్కకు తీ నోట్లకి.
ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు? నా మీద ఫీలింగ్స్ లేవా?
ఏం ఫీలింగ్స్ ఉన్నాయి నీ మీద? ఎందుకట్లా నువ్వెందుకట్లా మాట్లాడుతున్నావు? ఏ ఫీలింగ్స్ లేవమ్మా నీ పైన?
ఆనందే మళ్ళీ నన్ను ఎందుకు మమ్మ అని పిలుస్తావు? నేను తినిపించే వరకు ఎందుకు తినవు?
అది మమ్మాని ఎందుకు పిలుస్తా అంటే అది నాది ఊత పదం, అందరికి పిలుస్తా, నీకు ఒక్కదాని కాదు. నాకు రెండే ఊత పదాలు ఉంటాయి, ఒకటి అక్క లేకుంటే మా అమ్మ,
అంటే నేను అక్కనా?
అట్లా పిలిచిన. ఏంది
అక్కతో అక్క అంటే వాళ్ళకి ఎట్లా చూస్తావు, నన్ను కూడా అట్లనే చూస్తావా?
అట్లా కాదు, నాకు రెండు ఊత పదాలు ఉన్నాయి. ఒకటి అక్క, అక్క వాళ్ళకి అక్క అని పిలుస్తా, వేరే వాళ్ళకి మా అమ్మ అని పిలుస్తా, అంతే.
అంటే ఎంతమంది అమ్మాయిలకు పిలిచినట్లా?
చాలా మందికి పిలిచిన.
నేను
ఏడికి వస్తావు?
నీ దగ్గరికి 2-3 రోజులు ఎట్లా ఉంటా చెప్పు Ravan.
2-3 రోజుల్లో నేనే వస్తా. నాదే
ఒక్క రోజుకే నేను ఎట్లనో ఉన్నా, ఇంకా 2 రోజులు 3 రోజులు అంటే ఎట్లుంటా చెప్పు నిన్ను వదిలిపెట్టి.
అగా నువ్వు నాకు పుట్టలేవు, పుట్టినప్పటి నుంచి ఎట్లున్నావు అట్లుండు. అర్థమవుతుందా? ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
నువ్వు లేనప్పుడు ఒక ఫ్యూచర్, ఇప్పుడు ఒక ఫ్యూచర్. నువ్వు అంటే నేనే నువ్వు అనుకుంటున్నా.
నువ్వు అనుకుంటే అయిపోదు, నేను కూడా అనుకోవాలి అది.
నువ్వు తింటేనే తింటా, నువ్వు మాట్లాడితేనే నేను మాట్లాడతా.
అట్లా నువ్వు అనుకుంటావు, నేను అనుకోను.
నువ్వు రాకపోతే నేను వస్తా, ఎట్లనన్నా వస్తా. నాకు తెలీదా పండగ వాళ్ళ ఇల్లు లొకేషన్ తెలియదా? నేను రేపటి లోపల వస్తా నువ్వు రాకపోతే.
రేపటి లోపల వస్తే డేటింగ్ గురించి కూడా ఫోటో
రా,
నువ్వు
దిగుతావు.
ఎవరు వద్దట. నువ్వు ఏడికి వస్తేనే నన్ను ఏడికి వెళ్ళిపోతా.
రాకపోయినావు అనుకో రేపటిదాకా నేను చెప్పినట్టే ఆయనతో డేటింగ్కి పోయి ఫోటో దిగి నీకు పంపిస్తా.
పో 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 వెళ్ళు.
ఏ ఫాల్తు లంజా కొడుకా రా.
ఎవరికంటే నువ్వు మంచిగా మాట్లాడు నువ్వు.
ఏయ్, మా తమ్ముడు లంచోడు కట్టడమేం రీ, దెంగుతా చూడు.
హలో
హలో.
హలో, ఎవరికంటున్నావు నువ్వు? ఎవరికి తిడుతున్నావు నువ్వు? దెంగే ఎవరికి చెప్తున్నావు? పోతా అంటున్నావు కదా, ఎవరితోటో పో, నాకు ఎందుకు చెప్పు.
సరే ఫోన్ పెట్టు.
సరే ఫోన్ పెట్టి చెయ్యకు ఫాల్తుగా.
నువ్వు చెయ్యకు, కట్ చేయి.
పోరా పో, ఎవర్రా నీకు ఫోన్ చేసేది ఫాల్తుగా? నువ్వేమన్నా మా ఇదా?
పోతా, మస్తు మంది తోటి పోతా, నీకెందుకు?
పో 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 పో, ఏ పోరా పో, ఏ పోరా బాడుకో, ఏ పోరా చిల్లరగా పో.
ఇప్పుడే పోతున్నా, ఆగు, ఇప్పుడే పోతున్నా, కట్ చేయి. ఏ పెట్టు, పోతా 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 పోతా.
అమ్మో అన్న, ఇలా నిజంగా అమెరికాలో ప్రేమికులు ఇది.
ఏంది ఒక సగడంగా కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేసినాయి. ఏంది ఏం సంథింగ్ సంథింగా?
సంథింగ్ సంథింగ్ నథింగ్ నథింగ్.
లేదన్నా,
హీరోకురా చెల్లమ్మ చెల్లమ్మ, మా వాడికి వేరే సెట్ చేస్తా, మా వాడికి నిన్నే సెట్ చేసాను, టెన్షన్ పడకు. అయ్యా దేవుడా, ఇలా
నువ్వు వేరేనికి సెట్ చేస్తా, నీ పేరు పండగకు చెప్తా, నువ్వు చేయని కూడా చేసినా అని చెప్తా.
దేవుడా, సీరియస్లీ గైస్, వీళ్ళది నిజంగా లవ్. ఆడికి ఆడ యాక్ట్ చేస్తుండో అది చేస్తుండో మాకు తెలియదు, కానీ ఇక్కడ నుంచి అయితే రియల్ ఫీలింగ్స్ బయటకు వస్తున్నాయి.
తెలియదు. సో గాయస్ దీనికి శతార్థం
Ravan రాకపోతే గాయస్ నేను ఇంతే చేస్తా, అన్ని కెమెరాలే చేస్తా.
చెప్పు. Ravan గారు చూస్తుండు, వీడియో చూస్తుండు, చెప్పు వాడికి ఏం చెప్తావు చెప్పు.
డేటింగ్ పోతా అని చెప్పు.
ఈ ఛానల్ ఇంకో అబ్బాయిని దించుతాను రాకపోతే రేపు, అంటే రేపటి కోసం, ఒక్క రోజు కోసం.
అబ్బాయితో పాటు అమ్మాయిని కూడా దింపుతావని చెప్పు.
అమ్మాయి ఎందుకు, నేను ఒక్కదాన్ని ఉన్నాగా, అమ్మాయి ఎందుకు మళ్ళా?
నన్ను పట్టించుకో.
అన్నా నువ్వు.
చూసా అప్పుడే కా తెచ్చుకోవా.
Okay guys, meet the next video. Like చూసుకుని take care, bye.